చేయూత ద్వారా ఆదుకునే డబ్బును ఎలా ఉపయోగించుకోవాలి అన్నది పూర్తిగా ఆ స్వేచ్ఛ మీ ఆ అక్క చెల్లెమ్మల చేతిలోనే పెట్టా.
వైయస్ఆర్ చేయూత 45 సంవత్సరాలు దాటి నుంచి 60 సంవత్సరాల వరకు ఇచ్చినందువల్ల వాళ్ళ కొద్దిగా ఆర్థిక భరోసా ఇచ్చి వాళ్ళ తాలూకా ఇల్లు గడుపుకోవడానికి కొంత సంతోషంగా ఉంటున్నారు.
గతంలో కన్నా ఇప్పుడు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెంది ఉన్నామండి. చేయూతనిచ్చి మమ్మల్ని అభివృద్ధి చేసిన జగన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్.
ఇంటికాడ ఉండ గృహిణులుగా ఉన్నప్పటికైనా సరే సార్ మమ్మల్ని ఎంతగానో మరి ప్రేమించి మాకు ఎంతగానో ఆశ్రయించి కల్పించారు సార్. జగనన్నకి ధన్యవాదాలు సార్. జై జగనన్న.
ఇవన్నీ కూడా మంచి మనసుతో నా అక్క చెల్లెమ్మలకు శాశ్వతంగా మంచి ఆదాయం రావాలి అని తపన తాపత్రయంతో మీ ఇంట్లో మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా ఆలోచనలు చేస్తూ అడుగులు ముందుకు వేశాము అని చెప్పి కూడా సవినయంగా తెలియచేస్తా ఉన్నాను.